యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం YSM news channel రిపోర్టర్ఆర్ బి రాములు ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉమ్మడి జిల్లాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గాల పట్టభద్రుల ఓటర్ల మహాశైలారా, ఈసారి మీ యొక్క అమూల్యమైన ఓటును మొదటి ప్రాధాన్యతగా మీ ఓటుని సీరియల్ నెంబర్ 11పై అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ధర్మ సమాజ్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి బరిగల దుర్గాప్రసాద్ మహారాజ్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండల కేంద్రంలోని పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి మీడియాతో మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలోని ధర్మ సమాజ్ పార్టీ మునుగోడు నియోజకవర్గం నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఈరోజు జరుగుతూ ఉంది. అందులో భాగంగా నేను బరిగెల దుర్గాప్రసాద్ మహారాజ్ ధర్మ సమాజ్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని. నా సొంత గ్రామమైన గట్టుప్పల్ మండలంలో నా ఓటు ఇప్పుడే వినియోగించుకొని నా ఆత్మగౌరవానికే నా ఓటు, ధర్మయుద్ధానికే నా ఓటు, ప్రజాస్వామ్య రక్షణకై ప్రజాస్వామ్య విలువల్ని కాపాడే దిశగా ఈ ఉద్యమ పార్టీ నడుస్తుంది. వేసుకున్నందుకు గర్విస్తున్నా. ఈరోజు ప్రశాంతంగా నేను మళ్ళీ పోలింగ్స్ విజిట్ చేస్తున్న క్రమంలో నారాయణపూర్ కేంద్రానికి రావడం జరిగింది. 2 పోలింగ్ బూతులు ఉన్నాయి ఇక్కడ. చాలా అద్భుతమైన గ్రాడ్యుయేట్ ఓటర్లు వచ్చి ప్రశాంతంగా ఓటు వేస్తూ ఉన్నారు. మరి మంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా పోతున్నటువంటి వ్యవస్థని మనం కాపాడుకోవాలి. రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తాయి, ప్రజల తరఫున నిలబడే ఒక ప్రజా వేదిక ఏదైనా ఉంది, ప్రజలందరి కష్టాన్ని తీర్చడానికి గ్రాడ్యుయేట్స్గా ఉన్న వాళ్ళందరూ ఏకమయ్యే ఈ సందర్భంలో మాకు మంచి ఆశాభావం ఉంది. మంచి ఓట్లు ధర్మయుద్ధానికే పడబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మాకు తెలిసి వస్తూ ఉంది. మరి ఈసారి ఓట్లని మ్యాన్పులేట్ చేసి మందిచ్చి డబ్బిచ్చి ఆర్గనైజ్ చేసే పద్ధతిని ఈసారి కొంచెం మేము ఆపగలిగినాం. నిజంగా సామాజిక మార్పులో భాగంగా వస్తున్న ఈ ఉద్యమం గౌరవ డాక్టర్ విశారదన్ గారి నాయకత్వంలో నడుస్తున్న మేధావులు నేడు ఆలోచిస్తున్నారు, ఓటు అమ్ముకోవద్దు, ఓటు అమ్ముకుంటే మన దేశాన్నే తాకట్టు పెట్టినట్టు అనే ఒక ఆలోచన కిందికి వస్తూ ఉన్నారు. కాబట్టి గ్రాడ్యుయేట్ ఓట్లు అందరూ ఎక్కడున్నా సాయంత్రం 4 గంటల వరకు వచ్చి తమ విలువైన ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడే వైపే నిలబడ్డది ఎవరు అని చెప్పి ఆ అభ్యర్థులకే మీ ఓటు మద్దతుని అందించాలని, మరి ప్రశాంతంగా జరగాలి. పోలీసు యంత్రాంగం మిగతా యంత్రాంగం అంతా మంచిగా సహకరించి సాఫీగా జరిగేటట్టు ఈ ఎన్నికల్ని నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నారాయణపురం కేంద్రం నుంచి మరి ఇంకా కొన్ని మండలాలకు వెళ్ళి విజిట్ చేసి చూడాలని బయలుదేరాం. Thank you. జై భారత రాజ్యం.